వేరేగా ఉండేటట్టు చేసినాను. ఇటువంటి ప్రతి గ్రామం తిరిగినాను. నా మీద ఆరోపణ ఏంటంటే ఈయనకు తెలుగు మాట్లాడరాదు, నా తెలుగు ఇట్లనే ఉంటాయా, ఏదో రాజకీయ తెలుగు ఉండదు, ఇట్లా రెండు ఇంగ్లీష్ మాటలు మాట్లాడతా, రెండు హిందీ మాటలు, రెండు ఉర్దూ మాటలు, నా తెలుగు నా తెలుగు ఇట్లనే ఉంటది. మా ప్రజలకు నాకు తెలుగు అర్థమైతే చాలు, మీకు అర్థమైందో కాదు. ఈయన ఎక్కడ కూడా తిరగడంట, ఆడ ఏదో ఏసీ రూమ్ లో ఆఫీస్ కూర్చొని అపాయింట్మెంట్ పెడతాడంట. ప్రతి మండలాల ప్రతి ఊరు తిరిగిన ఎన్నో మండలాలకు రెండు రెండు మూడు సార్లు కూడా పోయినా. మా డ్రైవర్ అక్కడ కూర్చుండు రాములు, ఆయన నడిపి, నేనేమో మంచిగా ఏసీ వేసుకొని కార్లో కూర్చుంటే ఆయన నడిపియాలి. ఆయన మూడేళ్ళు చిన్న ఉన్నప్పటి డ్రైవర్, మా నాయనకు కూడా ఆయన డ్రైవర్. ఇప్పుడు మొన్న ఏడాది మీద నాకు మీతో పనిచేయను, నేను వేరే పని చేసుకుంటా వెళ్ళిపోతా అన్నాడు. ఎందుకంటే పాపం నా ఇంత రాత్రి పగలు పనిచేసి ఆయన నడుమిరిగింది, ఆయనకు షుగర్ వచ్చింది, ఆయన కొడుకు బిడ్డలను వారం వారం చూస్తలేడు. నువ్వు వేరే డ్రైవర్ పెట్టుకుంటే రెండు రెండు డ్రైవర్లు పెట్టుకుంటే ఉంటే నేను వెళ్ళిపోతా అన్నాడు. సరే ఇంకో డ్రైవర్ను పెట్టుకున్నా, ఇప్పుడు ఉన్నాడు రాములు ఉన్నాడు. Thank you Ramulu ఉన్నందుకు. నా కార్ టైర్లు ఆరు సార్లు మార్చిన, ఆరు సార్లు కార్ టైర్లు మార్చిన, మూడు లక్షల యాభై కిలోమీటర్లు. నా చెప్పులేం అరిగిపోలేదు కానీ కార్ టైర్లు మూడు సార్లు అరిగిపోయినాయి. ప్రతి మనిషిని నేను కలుస్తానికి ప్రయత్నం చేసిన. నా ఫోన్లు నేనే ఎత్తాను, ఏదో పిఏలో ఎత్తారు, ఈ నడుము ఎత్తుతున్నాను ఎందుకంటే చాలా ఫోన్ కాళ్ళు వస్తాయి, నా ఫోన్లు నేనే ఎత్తుతాను. ఇవన్నీ కూడా ఏదో ఆరోపణ పెడతారు కానీ నేను మీతోటే ఉంటా, నేను అందుబాటులో ఉంటా. ఇంకోటి అది కొట్టుకోవాలి ఏంటంటే నా ముఖ్య ముఖ్యంగా నా జాబ్ ఢిల్లీలో ఉంటుంది, అది నేను స్పష్ట మంచిగా చేస్తున్నాను, అది నాకు తృప్తున్నది. ఇక్కడ కూడా ఢిల్లీలో నా అటెండెన్స్ నల్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే, తొంభై ఐదు పర్సెంట్ ఉంటే, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో నా నా అటెండెన్స్ తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంటుంది ఉండే. ఎందుకంటే ఒక్కటి అది పెట్టుకోవాలి, నాకు ఇది ఏడు నియోజకవర్గాలు, కానీ శేరిలింగంపల్లి మూడు అన్నట్టు. ఎందుకంటే ఆడ ఆరు లక్షల ఓటర్స్ ఉంటారు, నలభై లక్షల జనాభా, చాలా మంది జనాభా ఉంటారు. అంటే యాక్చువల్లీ నాది పెద్ద కాన్స్టిట్యున్సీ కదా, పదకొండు నియోజకవర్గాలు ఉన్నట్టుంటది. అంటే ఆరు నెలలు ఢిల్లీలో ఉంటా, ఆరు నెలలు ఇక్కడ ఉంటా. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి కేవలం పదిహేను రోజులు ఉన్నా. అయినా నా ముఖం అయితే గుర్తుపడతారు కదా, నేను వచ్చినా కదా, నేను తిరిగినట్టు ఎవరు తిరగలేదు. నేను మీ ఎంపీ ఉంటాను, తప్పనిసరిగా మీ పనులు చేస్తాను. అధికార పార్టీ ఎంపీలు ఉంటే ఎప్పుడు చేయనట్టు ఎవరు చేయనట్టు మీ అందరికీ తప్పగా చేస్తాను, తప్పనిసరిగా మీకు చేస్తాను.
కానీ రాజకీయాలకు వస్తే, జియో ట్రిపుల్ వన్ గురించి వస్తే, ఫస్ట్ ఎంపీ ఎన్నికలు కాగానే నేనే మూడు సార్లు ఉత్తరం ఇచ్చిన కేసీఆర్ గారితో డయాస్ మీద బహిరంగ సభలు మీద చెప్పించిన మనల్ని గెలిపిస్తే జియో ట్రిపుల్ వన్ తీస్తారు. వారికి జియో ట్రిపుల్ వన్ ఎలక్షన్స్ అప్పుడే యాదికి వస్తాయి, మళ్ళీ ఇప్పుడు జియో ట్రిపుల్ వన్ తీస్తారంట. ఇన్నేళ్ళేమా, ఐదేళ్ళు ఏదైనా ఎన్నికల ముంగటే. కానీ ఇంకా బాధాకరంగా ఉంది ఏంటంటే, మన తెలంగాణ వస్తే మన జీవితాలు మంచిగా ఉన్నాయనుకుంటే, మనకు ఉద్యోగాలు వస్తాయి, ఎన్నెన్నో వస్తాయి అనుకుంటే ఉన్నాయి కూడా పీకేసిండ్రు. ఆ వచ్చే ఎంఎంటీఎస్ ట్రైన్ పోయింది, ఆ శాటిలైట్ సిటీ పోయింది, ఇక గ్యాస్ బేస్ పవర్ ప్లాంట్ పోయినాయి, వచ్చేటి కూడా రాలేదు మనకు.
Subscribe us and press the bell icon for more interesting updates.